భూపాలపల్లిలో ముప్పై వార్డులు ఉన్నాయి. ఈ రోజు వరకు భూపాలపల్లిలో నీటి నీటి ఎద్దడి బాగున్నది. ఎందుకంటే వచ్చేది ఎండాకాలం, మిషన్ భగీరథ పేరుతోని బాగా ఇబ్బంది పెడతారు. మున్సిపాలిటీ నాయకులు కానీ, ఇక్కడ లోకల్లో ఉన్న వార్డు కౌన్సిలర్ కానీ, ఇక్కడ చైర్మన్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ చొరవ తీసుకొని భూపాలపల్లిలో నీటి ఎద్దడిని కూడా చూడాలి. భూపాలపల్లి మన భూపాలపల్లి టౌన్లో పద్దెనిమిది కాలనీలు ఉన్నాయి. సింగరేణి కొన్నింటికి ఇస్తా, కొన్నింటికి ఇస్తలే కాబట్టి అన్నిటికీ సింగరేణి ఒక్కటే కాదు, టోటల్ అన్నిటికీ నీళ్ళు వచ్చేటట్టు వీళ్ళు చూడాలి. రేపు రాబోయే కాలంలో నీటి ఎద్దడి కనుక ఇట్నే ఉంటే మున్సిపాలిటీ ఆఫీసు బిందెలతో ధర్నా చేయవలసి వస్తుంది. రెండవది ఏంటంటే ఇక్కడ భూపాలపల్లిలో ఒక్కటే కాదు, ఇంటి పన్ను అడ్డగోలుగా పెంచుతారు, దాన్ని కొంచెం తగ్గించాలి. బలవంతంగా వసూలు చేస్తారు, బలవంతం వసూలు కూడా కొద్దిగా తగ్గించి వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి తప్ప మీరు ఏ పోతే నల్ల బీకేస్తాం, ఇది బీకేస్తాం, అది బీకేస్తాం అనడం సాధ్యం కాదు. ఇది రేపు రాబోయే కాలంలో కానీ ఇలాంటివి చేస్తే మున్సిపాలిటీ ఉన్న వార్డు కౌన్సిలర్లు కానీ చైర్మన్కి కానీ రేపు రాబోయే కాలంలో జనం బుద్ధి చెప్తారు, ఇబ్బంది పెడతారు. రేపు రాబోయే కాలం పదవులు కూడా బిగుతారని సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటానంటే భూపాలపల్లి భూపాలపల్లిలో కావాల్సింది మొత్తం నీళ్లు కావాలి. వారి జనానికి ఏంటి నీళ్లు, నీళ్లు, రోడ్లు, డ్రైనేజీలు కావాలి. డ్రైనేజీలు మాత్రం ఇప్పటి వరకు ఎక్కడెక్కడ నిండిపోతున్నాయి. ఎందుకంటే కార్మికులు తక్కువ ఉన్నారు, కా విస్తీర్ణం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడతారు. కాబట్టి తక్షణమే వీళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీ చైర్మన్ కానీ అధికారులు కానీ ఎంబడే సిబ్బందిని పెంచి ఏం లేకుండా శుభ్రం చేయడం వల్ల ఇబ్బంది లేకుండా, లేకపోతే రాబోయే కాలంలో దోమలు ఎక్కువ ఉంటాయి. మొత్తం కొన్ని దిక్కుల అయితే డ్రైనేజీ నిండి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా కనపడుతుంది. కొన్ని దిక్కుల కొట్టుకొచ్చిన వర్కులు కూడా పైకెక్కి తేలాడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే వాటిని సరి చేయాలని సందర్భంగా తెలియజేస్తాను అంటే, ఎందుకంటే భూపాలపల్లిలో ఒక్కటే కాదు, అన్ని విధాలు ఇబ్బంది. అంబేద్కర్ కాడ నిలబడంటే మండట నిండు మండటే మండు ఎండ ఎండలో నిలబడాల్సిన పరిస్థితి. తక్షణమే షెల్టర్ ఏర్పాటు చేసి దానికి అక్కడ కనుక యాప్ చెట్టు కనుక లేకపోతే అలా జనం చచ్చిపోయేటోళ్ళు. ఎందుకంటే అంటే యాప్ చెట్టు ఉండడం వల్ల యాప్ చెట్టు దగ్గర నిలబడి వాళ్ళు బస్సు ఎక్కే పరిస్థితి ఏర్పడదాం. భూపాలపల్లిలో రాజీవ్ సెంటర్ దగ్గర బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలి. భూపాలపల్లి అంబేద్కర్ కాడ ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు కనుక చేయకపోతే రేపు రాబోయే కాలంలో ఎమ్మెల్యే గారికి కానీ లేకపోతే తక్షణమే కలెక్టర్ గారు కానీ స్పందించి దీని మీద స్పందించకపోతే రేపు రాబోయే కాలంలో జనం వాళ్ళకు తిరగబడి తెచ్చుకునే పద్ధతి రాకుండా చూడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటామంటే రేపు భూపాలపల్లి రాను రాను ఇవాళ ఎమ్మెల్యే నియోజకవర్గం అయింది. రేపు జనం కూడా పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఇవాళ యాభై ఐదు వేల జనాభా ఉన్నది, లక్ష జనాభా రావడం పోవడం జరుగుతుంది. కాబట్టి తక్షణం దీనికి అన్ని సౌకర్యాలు చేయాలని సందర్భంగా తెలియజేస్తూ రేపు ఆ రాబోయే కాలంలో ఏ ఒక్క పని చేయకుండా తిరగబడతామని సందర్భంగా సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.